హలో అందరికీ, ఇంట్లోనే పిల్లలకి ఎంతో ఇష్టమైన కేక్ అండి. చాలా హెల్దీగా షుగరు మైదా ఇవేమి లేకుండా గోధుమ పిండి బెల్లంతో చాలా చక్కగా చేసుకోవచ్చండి. దానికోసం ఒక ముప్పావు కప్పు బెల్లం తీసుకొని ఒక హాఫ్ కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకొని ఇందులోనే ఒక హాఫ్ కప్పు పాలు వేసుకొని రెండు ఇలాచీలు వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, ఒక టేబుల్ స్పూన్ వంట సోడా, ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది వన్ వేలోనే కలుపుకోవాలండి, అప్పుడే మనకు కేక్ అనేది బాగా పొంగుతూ వస్తుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ మరో ఒక పది నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. ఎక్కువసేపు కలుపుకుంటేనే మనకు కేక్ అనేది బాగా పొంగుతూ వస్తుందండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కేక్ బౌల్ తీసుకొని ముందుగా ప్రీ హీట్ కోసం ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని దాని మీద స్టాండ్ పెట్టుకొని ఒక పది నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు కేక్ బౌల్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని దానిపైన మైదా వేసుకోండి. అది ఉంటే కనుక బటర్ పేపర్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ బాగా ట్యాప్ చేసుకోవాలి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే డ్రై ఫ్రూట్స్ చాలా బాగుంటుందండి. ఇలా వేసుకొని మరోసారి ట్యాప్ చేసుకొని ముందుగా హీట్ చేసి పెట్టుకున్న దాని మీద ఈ కేక్ బౌల్ పెట్టుకొని forty to forty five minutes వరకు బేక్ చేసుకోండి. అప్పుడే మనకు కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ బంద్ చేసి వెంటనే కేక్ బౌల్ తీసి పక్కన పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత డీమోల్డ్ చేసుకుంటే మనకు ఈజీగా వచ్చేస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. స్పాంజీ స్పాంజీగా కేక్ అయితే రెడీ అయిపోయింది. హెల్దీ హెల్దీగా బెల్లంతో గోధుమ పిండితో చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. Thank you.